కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శాబ్దీపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల పథకం పురోగతిని పరిశీలించేందుకు కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ మంగళవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో సందర్శించారు. ఈ సందర్భంగా లబ్ధిదారుడు చింతల సుమలత శ్రీనివాస్ ఇంటి నిర్మాణ పనులను పరిశీలించి లబ్ధిదారులతో ప్రత్యక్షంగా మాట్లాడారు. జిల్లా కలెక్టర్ ఇంటి నిర్మాణ పనుల ప్రగతి గురించి అడిగి తెలుసుకుంటూ పనులు ఎలా కొనసాగుతున్నాయి, బ్యాంక్ నుండి ఎంత రుణం పొందారు, ఇప్పటి వరకు ఎంత వ్యయం చేశారు, ఇసుక సరఫరా పద్ధతి, నిర్మాణానికి అవసరమైన ఇతర సౌకర్యాల లభ్యత వంటి విషయాలను తెలుసుకున్నారు. త్వరితగతిన పని పూర్తి చేసి అర్హులైన ప్రతి కుటుంబం తమ స్వగృహంలో అడుగుపెట్టేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ సూచించారు. లబ్ధిదారు సుమలత మాట్లాడుతూ రెండు లక్షలు రుణం తీసుకోవడం జరిగిందని, పనులు వేగవంతంగా జరుగుతున్నాయని, స్లాబ్ వేయడం జరిగిందని, పనులు కొనసాగుతున్నాయని జిల్లా కలెక్టర్కు సూచించడం జరిగింది.